Hi friends, welcome to my channel. Swara cheater అన్న అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాబీ, నళిని చెంప పగలగొట్టి వార్నింగ్ ఇచ్చిన స్వర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా స్వర కోసం వెతుకుతూ ఉంటారు. ఇక మరొక వైపు స్వర అయితే ఫ్రూట్స్ కొంటూ ఉంటుంది. ఇక బాబీ కోసం నళిని ఒకవైపు, అభి ఒకవైపు వెతుకుతూ ఉంటారు. ఇంతలో బాబీ అయితే ఫ్రూట్స్ కొంటున్న స్వరాన్ని చూసి, కైలా, అమ్మ కైలా, అదిగో అక్కడ ఉంది అంటూ అనంగానే, అవునరా డాషు, అమ్మాయి మేడమే ఫ్రూట్స్ దగ్గరుంది అంటూ అనంగానే ఇంతలో బాబీ అయితే అమ్మా అని పిలుస్తాడు. ఆ పిలుపుకి స్వర అయితే ఇది బాబీ గొంతులా ఉందే అంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరగంగానే అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ పిలుస్తున్న బాబీని చూసి స్వర కళ్ళంటైతే కన్నీళ్లు వస్తాయి. బాబీ అంటూ ఇక తన చేతిలో ఉన్న ఫ్రూట్స్ సంచి అయితే అక్కడే పడేసి రోడ్డు పైనుంచి పరిగెట్టుకుంటూ ఇటువైపుకైతే వస్తుంది. ఇక స్వర దగ్గరికి రాగానే బాబీ అయితే, అమ్మా నన్ను క్షమించమ్మా, నిన్ను అనరాని మాటలన్నీ అని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. బాబీ, నువ్వు నన్ను అమ్మా అని పిలుస్తున్నావా? బాబీ నిజంగా ఇది కళా నిజమా అంటూ స్వర అనంగానే, నిజమే అమ్మాయి మేడం, మీరు కోరుకున్న కల నెరవేరింది, బాబీ నిజం తెలుసుకున్నాడు, మీరే తన కన్న తల్లి అని నిజం తెలుసుకున్నాడు అమ్మాయి మేడం అంటూ ఇక కైలా చెప్పంగానే స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాబీ అంటూ ఇక బాబీని కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది స్వర అయితే. ఇంతలో అటువైపు నుంచి వస్తున్న అభి అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో రోడ్డు అవతల వైపు నళిని కారు కూడా ఆగుతుంది. ఇక స్వర బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, బాబీ స్వరాన్ని కలుసుకున్నాడు అంటే మా దగ్గర నమ్మినట్టే నటించి అంటే నిజం తెలుసుకున్నాడన్నమాట. స్వరాయే తన కన్న తల్లని అర్థమైనట్టుంది అంటూ నళిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అభి కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఎప్పటికీ ఇక నా మాట తప్ప ఇక ఎవరి మాట నమ్మడు అనుకున్నాను. కానీ స్వరాని అమ్మ అని పిలుస్తున్నాడేంటి? అసలు ఏం జరిగింది? ఈ కైలా ఏదో మాయ చేసినట్టుంది. ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవడానికి వీల్లేదు. నేను గనక ఇప్పుడు ఊరుకుంటే కైలా స్వర బాబీని మాయ చేస్తారు. బాబీ ఇక జీవితంలో నా దగ్గరికి రాడు. బాబీ లేకుండా నేను బతకలేను అంటూ ఇక అభి అయితే స్వర దగ్గరికి అయితే వస్తాడు. ఏంటే చీటర్, ఏంటి, ఏం చేశావు? నా కొడుకుని ఏం మాయ చేశావు? నీ వైపు తిప్పుకున్నావు. వాడికి ఉన్నవి లేనివి చెప్పి నువ్వు ఈ కైలా మనసు మార్చినట్టున్నారు. నువ్వు వాణ్ణి నీ దగ్గరికి చేర్చుకోవాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేదే లేదు. బాబీ ఎప్పటికీ నా సొంతమే, నీకు వాడికి ఎలాంటి సంబంధం లేదు. నా బిడ్డ జోలికి వస్తే చంపేస్తాను అంటూ అభి అనంగానే, నేను చీటింగ్ చేయడం కాదు, నువ్వే పెద్ద చీటర్ అని బాబీ తెలుసుకున్నాడు. నువ్వు ఆ నళిని కలిసి ఆడిన నాటకం బయటపడింది. బాబీ నిజ నిజాలన్నీ తెలుసుకున్నాడు. ఇక నీ మాట ఎట్టి పరిస్థితిలో కూడా నమ్మడు. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా ఎన్ని వేషాలు వేసినా కానీ ఇక బాబీ నీ మాట నమ్మే ప్రసక్తే లేదు. నీకు ఉదయమే చెప్పాను కదా మిస్టర్, ఇక నీ పతనం మొదలయ్యింది. ఆ దేవుడనేవాడే ఉంటే నువ్వు ఎవరూ లేని అనాథలా బ్రతుకుతావు అని ఆ దేవుడు నా మొర ఆలకించాడు. నా బిడ్డకి నిజం తెలిసేలా చేశాడు. ఇక నా బిడ్డ నా నుంచి ఎప్పటికీ దూరం అవ్వడు. నా బిడ్డ జోలికి వస్తే ఊరుకునేదే లేదు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అభి అయితే తన నటన మళ్ళీ మొదలు పెట్టేస్తాడు. బాబాయ్, ఏంటి బాబాయ్ ఇదంతా? ఈ స్వర ఒక్క చీటర్ బాబాయ్, నువ్వు తన మాటలు నమ్మకు. పద వెళ్ళిపోదాం. అయినా మనం ఇక్కడ ఉండడమే చేసిన పెద్ద పొరపాటు. మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం బాబాయ్. నాకు నువ్వు, నీకు నేను తప్ప మనకి ఎవ్వరూ అవసరం లేదు. మనం వెళ్ళిపోదాం బాబాయ్ అంటూ అభి అనంగానే, ఎవరు చీటర్ అబ్బాయ్, ఎవరు చీటర్? నువ్వే పెద్ద చీటర్. నళిని అమ్మమ్మ ఇంకా పెద్ద చీటర్. నువ్వు చేసిన మోసాలు అబద్ధాలు అన్నీ తలుచుకుంటూ ఉంటే నేను అసలు నిన్ను ఎలా నమ్మానా అని బాధపడుతున్నాను. నువ్వు చెప్పిన ప్రతి అబద్ధం నమ్మి అమ్మని ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను. నువ్వు చేసిన పాపాల్లో నేను కూడా పాలు పంచుకున్నాను. అమ్మని అమ్మ కాదని రోష్ని అమ్మ ఫోటో చూపించి తనే నా కన్న తల్లని అబద్ధం చెప్పావు. నా కారణంగా ఈరోజు రోష్ని అమ్మ ఆ పరిస్థితిలో ఉంది. నీ కారణంగానే ఈరోజు అమ్మ కూడా ఎంతో బాధపడింది. నువ్వు చెప్పిన అబద్ధాలు మాటల వల్లే నేను కూడా అనరాని మాటలన్నీ అని ఎంతగానో అవమానించి అమ్మ ఎంతో బాధపడేలా చేశాను. ఈ ప్రపంచంలో ఏ కన్నబిడ్డ తల్లికి చెయ్యని అవమానాలన్నీ చేశాను. అవన్నీ తలుచుకుంటూ ఉంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఇప్పుడు చెప్తున్నా నేను అబ్బాయి, నీలాంటి కన్న తండ్రి ఏ బిడ్డకి ఉండకూడదు. నువ్వు నా విషయంలో ఎంతో ప్రేమగా ఉన్నావు, కాదనడం లేదు. నీ అంత ప్రేమగా ఏ తండ్రి చూసుండడు, అది కూడా కాదనడం లేదు. కానీ కన్న తల్లి విషయంలో కన్న బిడ్డల్ని మోసం చేసే తండ్రిని మాత్రం నిన్నే చూస్తున్నాను. నా కన్న తల్లి ఎవరు అని అడిగితే ఎవరో ఫోటో చూపించి ఆ ఫోటో తీసుకువచ్చి ఇదే నీ కన్న తల్లి అని చూపించావు. నేను ఆ అమ్మకి దగ్గరయ్యాను. ఇప్పుడు అమ్మాయి మేడం నా కన్న తల్లి అని తెలిసే పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ నాటకం మొదలు పెట్టేశావు నళిని అమ్మమ్మతో కలిసి. తనే నా భార్యని, నువ్వు నేను రోష్ని అమ్మ కలిసి ఉండొచ్చని అన్ని అబద్ధాలు చెప్పావు. మరొక వైపు ఝాన్సీ ఆంటీని మోసం చేశావు. అసలు ఎందుకు ఇలా చేశావు? ఇన్ని మోసాలు, ఇన్ని అబద్ధాలా? ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? పైగా మా అమ్మ చీటర్ అంటావా? ఈ ప్రపంచంలో అతిపెద్ద చీటర్ ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వు, నళిని అమ్మమ్మ మాత్రమే అంటూ ఇక బాబీ అయితే అభికి దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. ఇంతలో నళిని అయితే కోపంగా వచ్చి, ఏంట్రా నేను చీటరా, నన్ను చీటర్ అంటావా అంటూ బాబీపై చెయ్యెత్తబోతూ ఉండంగా ఇంతలో స్వర అయితే కోపంగా నళిని చంపైతే పగలగొడుతుంది. ఏంటి నా బిడ్డ మీదే చెయ్యెత్తుతున్నావు? ఆ చెయ్యి విరిచేస్తాను నా బిడ్డ మీద కానీ పడితే. ఎందుకు వాడికి నిజం తెలిసిన తర్వాత కూడా మీ ఇద్దరు వాణ్ణి మోసం చెయ్యాలని చూస్తున్నారు. మీరసలు మనుషులేనా? నీ కూతురు కోసం నువ్వు ఎన్నో అబద్ధాలు ఆడావు. నీ కూతుర్ని బ్రతికించుకోవడం కోసం ఎవరు ఎలా పోయినా పర్వాలేదు, ఎవరు ఎలా నష్టపోయినా పర్వాలేదు అంటూ నువ్వు ఎన్నో దుర్మార్గాలు చేశావు. నీ కూతురు అబద్ధాలాడి చేసిన పాపానికే ఈరోజు అలా శిక్ష అనుభవిస్తుంది. అది కూడా తెలుసుకోకుండా నువ్వు కూడా అదే దారిలో వెళ్ళి నువ్వు కూడా చాలా పాపాలు చేస్తున్నావు. నీ కళ్ళ ముందే నీ కూతురు జీవశవంలా పడి ఉన్నా నీకు చేసిన తప్పులేవీ కూడా తెలియడం లేదు. అంతకంతకి ఇంకా తప్పులు చెయ్యాలనే చూస్తున్నావు. బాబీని కాపాడి తీసుకువచ్చిన కైలా ఆ రోజు నీ ఇంటి దేవత అని చెప్పావు. నీ అవసరం తీరిపోయేసరికి ఆ పిల్ల ఒక రాక్షసి అయిపోయింది నీకు. ఎప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోతుందా, దాన్ని ఎప్పుడు బయటికి పంపించేద్దామా అని చూసావు. ప్రతి విషయంలో కైలాని అవమానిస్తూ వచ్చావు. బాబీ అవసరం కాబట్టి బాబీ ముందు ప్రేమ నటిస్తూ వచ్చావు. నీ కూతురు కోలుకున్న తర్వాత బాబీ పరిస్థితి కూడా కైలా పరిస్థితిలాగే అయిపోతుందని నాకు చాలా భయమేసింది. వాడు నిజం తెలుసుకోవడం లేదు. నువ్వు చూస్తే చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు. నా బిడ్డ జీవితం ఏమైపోతుందా అని ఎంతో భయపడ్డాను. కానీ ఆ దేవుడున్నాడు, నా మొర ఆలకించాడు. నా మొర ఆలకించి నా బిడ్డకి నిజం తెలిసేలా చేశాడు. చూడు, ఇంకొకసారి గనక నువ్వు నా బిడ్డ జోలికి వచ్చినా, కైలా జోలికి వచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగు. నా బిడ్డల జోలికి వస్తే చంపేస్తాను అంటూ ఇక నళినికి స్వర అయితే ఊహించని షాకే ఇస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.